వాసవి మాతాకు జై, బోలో వాసవి మాతాకు.
జై వాసవి. నా పేరు డాక్టర్ పత్తి హిమబిందు. నేను గుంతకల్ నుంచి, అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆర్యవైశ్య సోదర సోదరీమణులకందరికీ నా యొక్క చిన్న విన్నపము ఏమంటే, తెలుగుదేశం ప్రభుత్వము అధికారం రాకముందు అమ్మవారి ఆత్మార్పణ, వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. అదే విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు చంద్రబాబు గారు జీవో పంపించి, జీవోలో అమ్మవారు ఆత్మార్పణ దినోత్సవము ఈ నెల 31వ తారీఖు జరగబోతుంది పెనుగొండలో. దానికి ఆయన స్వయంగా వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. దీనికి సహకరించి మన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు IT శాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన ఆర్యవైశ్యులందరూ ఎప్పుడూ చంద్రబాబు గారికి సహకరిస్తూ, ప్రభుత్వానికి సహకరిస్తూ ఉండాలని ఆర్యవైశ్యులందరినీ కోరుతున్నాను. అలాగే డిసెంబర్ 15న పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం కూడా అధికారికంగా ప్రకటించి మన ఆర్యవైశ్యులకి ఎంతో అండదండగా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వము. మనం ఎప్పుడూ అది గుర్తు పెట్టుకొని కూటమి ప్రభుత్వానికి ఆర్యవైశ్యులందరూ ఎప్పుడూ సహకరిస్తారని, సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఎలక్షన్ ముందు ఏదైతే వాగ్దానం చేశారో ఆర్యవైశ్యుల కోసం, ఆర్యవైశ్యులకు మేము అండదండగా ఉంటామని చెప్పారో, అమ్మవారి ఆత్మార్పణ దినం 31 దినంగా ప్రభుత్వ లాంఛనాలుగా మేము పట్టు వస్త్రాలు సహకరిస్తామని చెప్పి అప్పుడు ప్రకటించడం జరిగింది. అదే మాట పైన ఉండి ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యులకు ఎంతో తోడ్పడతా ఉంది. అలాగే పొట్టి శ్రీరాములు వర్ధంతి కూడా, అంటే మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చిన దినాన్ని వాళ్ళు దాన్ని ప్రభుత్వ దినంగా, ప్రభుత్వ అధికారికంగా దాన్ని ఆ రోజు మనకి అమలు పరిచినారు. ఇన్ని పార్టీలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ మనల్ని గుర్తుపెట్టుకొని, ఆర్యవైశ్యులను గుర్తుపెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యులకు ఎంతో ప్రోత్సాహపడుతుంది. మనమంతా కూడా, ఆర్యవైశ్యులందరూ కూడా, మనమందరూ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలని చెప్పి.
వాసవి మాతాకు జై, బోలో వాసవి మాతాకు జై, బోలో వాసవి మాతాకు, వాసవి మాతాకు జై, బోలో.